appcc అధ్యక్షురాలు YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలికపై కీలక కామెంట్స్ చేశారు. కుటుంబాలను చీలుస్తున్నారని ఈ మధ్య సీఎం జగన్ చేస్తున్న వ్యాఖ్యలకు అంతే స్ట్రాంగ్ గా బదులిచ్చారు షర్మిల. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలికకు జగన్ అన్నే కారణమని తేల్చేశారు ఆమె. అంతేకాదు, కుటుంబం చీలికకు సాక్ష్యం అమ్మ విజయలక్ష్మి దేవుడేనని తనదైన శైలిలో చెప్పుకొచ్చారు. వైఎస్ కుటుంబంలో చీలికొచ్చిందని సీఎం జగన్ కు ఆయన చెల్లెలు షర్మిలకు పడటం లేదని జోరుగా ప్రచారం అయితే సాగుతోంది. దీనిపై కుటుంబ సభ్యులెవరూ కూడా ఇంతవరకు స్పందించలేదు. అకేషన్ వస్తే కుటుంబ సభ్యులు కలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. అయితే ఆస్తుల విభజనలో అన్న చెల్లెల మధ్య దూరం పెరిగిందని, అది రాజకీయ వైరానికి కూడా దారితీసిందని చర్చ సాగింది. ఆ క్రమంలోనే వైఎస్ వర్ధంతి, జయంతి కార్యక్రమాలకు పులివెందులకు కలిసి వెళ్లడం లేదు, వేరువేరుగా పులివెందుల వెళ్లి నివాళులర్పిస్తున్నారు. అయినప్పటికీ షర్మిల కుమారుడి వివాహ నిశ్చితార్థానికి జగన్ కుటుంబ సమేతంగా వెళ్లారు. కొద్ది రోజుల తర్వాత తెలంగాణలో ప్రత్యేకంగా పార్టీ పెట్టుకున్న షర్మిల ఇప్పుడు ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఏకంగా ఏపీ కాంగ్రెస్ చీఫ్ గా పగ్గాలు చేపట్టారు. ఈ పరిణామాలపై సీఎం జగన్ నేరుగా స్పందించకపోయినా చంద్రబాబు, కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ కుటుంబంలో చీలిక తెస్తున్నారని సభల్లో కామెంట్స్ చేసిన పరిస్థితి మనం చూసాం. పదే పదే రిపీట్ చేస్తున్నారు. దీంతో ఈ కామెంట్స్ పై షర్మిల స్పందించడం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Yes Rajesh.
Thank you Janaki. ఏవైతే appcc అధ్యక్షురాలు షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాల వారీగా కాంగ్రెస్ నాయకులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే విశాఖ జిల్లాలో సమావేశం ముగించుకుని కాకినాడ జిల్లాలో విచ్చేసిన సందర్భంగా పార్టీ శ్రేణులతో ఘనస్వాగతం అయితే పలికారు. అయితే ముందుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సందర్శించి అనంతరం సూర్య కళామందిర్లో ఉన్న జిల్లా నాయకులతో కార్యకర్తలతో ఏర్పడిన సమావేశంలో అయితే పాల్గొన్నారు. అయితే దీనికి సంబంధించి వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు ఏవైతే వైఎస్ఆర్ సంక్షేమ పాలన అందిస్తారనే ఉద్దేశంతోనే వైసీపీ కష్టాలలో ఎంతో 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 పాటుపడనని, అలాగే అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి వేరు, అలాగే అధికారం వచ్చిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి వేరు అని చెప్పి ఆవిడ ధ్వజమెత్తే పరిస్థితి కనబడింది. అయితే స్వార్థ రాజకీయాల కోసం ఎమ్మెల్యేలను ఎంపీలను బీజేపీలకి బానిసలుగా మార్చడం కాకుండా ప్రజలను కూడా బానిసలుగా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పి ఎవరైతే షర్మిల అయితే మండిపడే పరిస్థితి కనబడింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి విడదీయమే కాకుండా తన కుటుంబాన్ని కూడా చిరుకు తీసుకొస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేశారు. దీన్ని అయితే షర్మిల అయితే తీవ్రంగా ఖండించే పరిస్థితి కనబడింది. అయితే ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ఉందో దానికి రాజన్న రాజ్యం అందించారు మా తండ్రి రాజశేఖర్ రెడ్డి. అయితే దానికి ఎవరైతే రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు పడుతున్న ఇబ్బందుల్ని కష్టాలను చూసి రాజశేఖర్ రెడ్డి ఎంతో పాటుపడ్డారు, కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రజలకు మేలు చేసిందని చెప్పి షర్మిల చెప్పే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే ప్రస్తుతం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారైతే అంటే మా కుటుంబాన్ని మా చిరుకు తెచ్చే పరిస్థితిగా అయితే కాంగ్రెస్ చేస్తుందని చెప్పి చెప్పడంతో వారిపై అయితే షర్మిల అయితే మండి పరిస్థితి కనబడింది. అయితే రాజశేఖర రెడ్డి పరిపాలన కాలంలో వ్యవసాయం అయితే పండగగా ఉండేది. ప్రస్తుతం నేటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే వ్యవసాయం దండగ్గా మారిందని చెప్పి రైతును కంటినీరు పెట్టించే ఘనత అయితే జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పి ఆమె మండిపడే పరిస్థితి కనబడింది. అయితే తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా రైతు కష్టాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కష్టాలను చూసి రాజన్న రాజ్యం కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని చెప్పి షర్మిల చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో రాజన్న రాజ్యం తెచ్చేందుకే ప్రతి కార్యకర్త నాయకుడు సైనికుల్లా పనిచేయాలని చెప్పి ఆమె అయితే ఎవరైతే ఈ రోజు జరిగిన సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే బీజేపీకి సంబంధించి బీజేపీ తొత్తులుగా ప్రస్తుతం ఏవైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అలాగే వైసీపీ ప్రభుత్వం తయారైందని చెప్పి అయితే ఎక్కడ ఓ పక్క పోలవరం ప్రాజెక్ట్ కానీ లేకపోతే స్పెషల్ స్టేటస్ కానీ ఎక్కడ తీసుకొచ్చిన దాఖలాలు లేవు. అయితే మాటలకే పరిమితం అయ్యారు తప్ప ఆయన చేతల్లో ఎక్కడ పరిమితం లేరని చెప్పి షర్మిల మండిపడే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే బీజేపీ ప్రభుత్వం సంబంధించి ఏపీ రాష్ట్రంలో ఎక్కడ ఒక ఎమ్మెల్యే కూడా లేరు, ఒక ఎంపీ కూడా లేకపోవడంతో పాటు ఎవరైతే వైసీపీ ప్రభుత్వం నుంచి 151 మంది ఎమ్మెల్యేలు అలాగే ప్రస్తుతం వచ్చిన ఎంపీలు నగ్గిన ఎమ్మెల్యేలు కూడా వారికి తాకట్టు పెట్టారు. అలాగే ప్రజలను కూడా తాకట్టు పెట్టే పరిస్థితి అయితే కనబడింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అని చెప్పి షర్మిల మండిపడే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు జరిగిన ఏవైతే సమావేశంలో ముఖ్యంగా బీజేపీ వైసీపీ కలిసి ప్రజలను మోసం చేస్తున్నారు, స్పెషల్ స్టాటస్ లో కూడా వస్తే ప్రజలకి ఎంతో మేలు జరుగుద్ది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఇవన్నీ గుర్తించకుండా ఏవైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎన్నో వ్యాఖ్యలు చేశారు.
Yes,
అటువంటి వ్యాఖ్యలన్నీ పక్కన పెట్టి బీజేపీకి తాకట్టు పెట్టే విధంగా వైఎస్ రాజశేఖర తయారని చెప్పి ఓ పక్క appcc chairman sarmila మండిపడే పరిస్థితి కనబడింది. దానికి.
right Rajesh, thanks for the update.
appcc అధ్యక్షురాలు YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలికపై కీలక కామెంట్స్ చేశారు. ఆమె కుటుంబాలను చీలుస్తున్నారని ఈ మధ్య సీఎం జగన్ చేస్తున్న వ్యాఖ్యలకు అంతే స్ట్రాంగ్గా బదిలిచ్చారు షర్మిల. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, టోటల్ గా అయితే జగన్ అన్నే కుటుంబ చీలికకి కారణమని కూడా ఆమె బహిరంగంగానే కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎస్, ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా మనం ఏ విధంగా చూడాలి అని అంటారు? ఇప్పుడు జగన్ వర్సెస్ షర్మిలగా రాజకీయం మొత్తం మనం మారిపోయింది అన్నట్టుగా చూడొచ్చని అంటారా ఏంటి?
దానికి ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఏపీలో రాజకీయం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ అన్నటువంటి కోణంలో ప్రస్తుతం గత కొద్ది రోజులుగా అంటే షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా రాజకీయం మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవటం, రాజకీయ విమర్శలు అయితే సర్వసాధారణంగా జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి అన్నా చెల్లెళ్ళు చేసుకుంటున్నటువంటి విమర్శలు, వాటిపైన కొంతవరకు క్లారిటీ ఇస్తూ జగన్ చేసినటువంటి కామెంట్స్, దానిపైన మరింత దూకుడుగా షర్మిల చేస్తున్నటువంటి కౌంటర్ అటాకింగ్ చూస్తుంటే కనుక ప్రస్తుతం ఏపీ రాజకీయ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్న స్థితిలో మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కుటుంబాలను చీల్చే రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి జగన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అందులో కొంతవరకు సెంటిమెంట్ ని కూడా క్రియేట్ చేసేటువంటి సిచ్యువేషన్ ని చాలా మంది గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీన్ని ఓవర్కమ్ చేస్తూ YS Sharmila మరింత దూకుడుగా కామెంట్స్ చేశారు. ఏదైతే జగన్ కామెంట్స్ చేశారో కుటుంబాలు చీలుస్తున్నారు, కుటుంబ సభ్యుల్ని విభేదించి పదవులు ఇచ్చి మా మీద ఉసిగొల్పేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుందని చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి షర్మిల మరింత ధీటుగానే జవాబిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే జగన్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, జగన్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను ఉండి పాదయాత్ర చేసినటువంటి ఘటనలు కావచ్చు, అంతకుముందు తెలంగాణలో నిర్వహించినటువంటి రాజకీయం కావచ్చు, వీటన్నిటికీ కూడా చాలా తల్లి విజయలక్ష్మి ప్రధానమైనటువంటి సాక్ష్యంగా ఉన్నారు. ఆవిడే వీటన్నిటికీ కూడా సాక్షిభూతంగా నిలుస్తారని చెప్పి చేసినటువంటి కామెంట్స్ చూస్తుంటే కనుక ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్ ని కేంద్రంగా చేసుకుని కుటుంబ సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు సెంటిమెంట్ ని కూడా క్రియేట్ చేసేటువంటి పనిలో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక రకమైనటువంటి ఎమోషనల్ రాజకీయాలు, ఎమోషనల్ పాలిటిక్స్ కూడా కుటుంబాల మధ్య ఒకే కుటుంబంలో నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ మొత్తం ఎపిసోడ్ పైన అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా చాలా ధీటుగానే స్పందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్, అంటే హరీష్ ఇక్కడ ఒకటి ఆలోచించాలి, అంటే సెంటిమెంట్ గా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఈ సెంటిమెంట్ అనేది షర్మిలకి సపోర్ట్ గా ఉంటుంది అని అనుకోవచ్చు అంటారా, లేకపోతే జగన్ కి అగేనెస్ట్ అవుతుంది అని అనుకోవచ్చు అంటారా?
ఒకవైపు
ఇక్కడ రాజకీయం ఎటువైపు వెళ్తుందని అనుకోవచ్చు అంటారు మనం?
ప్రస్తుతం అయితే ఈ వ్యవహారం అంతా కూడా మాటలకి మాటగా మాటగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అవును.
జగన్ చేసినటువంటి కామెంట్స్ కి YS Sharmila చేస్తున్నటువంటి కౌంటర్ అటాక్ చూసుకుంటే కనుక ఇదంతా పొలిటికల్ గా జరిగినటువంటి సిచ్యువేషన్ గా కనిపిస్తున్నప్పటికీ కూడా లోపల రాజకీయం అంతర్గతంగా వెళ్తే కనుక ఫ్యామిలీకి సెంటిమెంట్ కి సంబంధించినటువంటి అంశం దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ తనను వేధించింది, తన కుటుంబాన్ని టార్గెట్ గా చేసింది, తన కుటుంబంలో ఉన్నటువంటి మా ఒకరిని మంత్రిగా చేసింది, అప్పుడు కూడా తన మీదకి అస్త్రంగా ఉపయోగించింది అని చెప్పి చేసినటువంటి కామెంట్స్ ద్వారా కొంతవరకు ప్రజల్లోకి వెళ్లి సింపతి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఇటు YS Sharmila కూడా తల్లిని కేంద్రంగా చేసుకుని పూర్తిగా జగన్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, తాను చేసినటువంటి సేవలకు కావచ్చు, వీటన్నిటికి కూడా తల్లి పూర్తిగా సాక్షిభూతంగా నిలుస్తున్నారని చెప్పి ఆవిడ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఇలా ఇద్దరు పోటాపోటీగా చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం అయితే రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్ గా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలు ఈ కాంగ్రెస్ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి పోటాపోటీ కామెంట్స్ ఎంతవరకు వెళ్తాయి, వీటికి ఓట్ బ్యాంక్ కి ఎలాంటి లింక్ ఉంటుంది? గతంలో విభజనకు ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ జగన్ క్యాప్చర్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆ ఓట్ బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా లేదా అన్నది కూడా ఒక రకమైన చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ప్రతిసారి జగన్ నా ఎస్సీ నా బీసీ అంటూ చేసినటువంటి కామెంట్స్, వాళ్ళని మోల్డ్ చేసుకునేటువంటి విధానం కావచ్చు, వారి దగ్గర చేసుకునేటువంటి విధానం కావచ్చు, వాళ్ళలోకి వెళ్ళి ఓటుని తీసుకునేటువంటి వ్యవహారం కావచ్చు, వీటన్నింటిలో కూడా జగన్ ఇప్పటికే పాతుకుపోయి ఉన్నారు, ముందుకు వెళ్ళిపోయి ఉన్నటువంటి నేపథ్యం. ఒకసారి అధికారంలోకి వచ్చేసారు, 151 సీట్లు కైవసం చేస్తున్నారు. పూర్తిగా జగన్ అంటే పూర్తిగా ఒక సంక్షేమం, ఒక నిధులు పంపిణీకి సంబంధించినటువంటి అంశంగా చూసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ టోటల్ ఓట్ బ్యాంక్ లో ఎంతో కొంత చీలిక తీసుకురావాలన్నది ఒక ఎత్తు అయితే, పూర్తిగా దీన్ని మోల్డ్ చేసుకునేటువంటి ప్రయత్నం YS Sharmila చేసినట్టుగా కనిపిస్తుందని చెప్పి రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. ఇది ఎంతవరకు ఓట్ బ్యాంకింగ్ మారేటువంటి అవకాశం ఉంది?
Yes
ఆ ఓట్ బ్యాంక్ కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ కి సంబంధించినటువంటి ఓటింగ్ ఎంతవరకు కాంగ్రెస్ కి వెళ్తుంది, ఈ కామెంట్స్ ని ఎంతవరకు జనంలో రిసీవ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది? కేవలం వాళ్ళ వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కామెంట్స్ కానీ మిగిలిపోయేటువంటి సిచ్యువేషన్ ఉందా, లేదంటే కనుక దీన్ని ఓట్ బ్యాంక్ గా చూసుకొని వైఎస్ఆర్ మీద ఉన్నటువంటి అభిమానంతో కావచ్చు, గతంలో ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి కొంతవరకు అట్రాక్ట్ అయినటువంటి పీపుల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది మళ్ళీ కాంగ్రెస్ వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉందా? ఇదంతా కూడా కొంతవరకు కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా జనసేన, టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు, కూటమికి సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అన్నటువంటి పరిస్థితి మారిపోయినటువంటి పరిస్థితి మనకి ఏపీ రాజకీయాలు కనిపిస్తుంది.
yes right Harish, thanks for the update.
Rajasekhara Reddy గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం.
appcc అధ్యక్షురాలు YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలికపై ఆమె కీలక కామెంట్స్ చేశారు. కుటుంబాలను చీలుస్తున్నారని ఈ మధ్య సీఎం జగన్ చేస్తున్న వ్యాఖ్యలకు అంతే స్ట్రాంగ్ గా బదిలిచ్చారు షర్మిల. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలికకు జగనన్నే కారణమని తేల్చేశారు ఆమె. అంతేకాదు, కుటుంబం చీలికకు సాక్ష్యం అమ్మ విజయలక్ష్మి దేవుడేనని తనదైన శైలిలో చెప్పుకొచ్చారు ఆమె. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సాంబశివరావు, షర్మిల ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. ఎస్, కుటుంబాలు చీలిపోవడానికి ప్రత్యక్షంగా అయితే జగనన్నే చేజేతులారా చేసుకున్నారని కూడా ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎస్, ఈ వ్యాఖ్యలు మనం ఏ విధంగా చూడాలి అని అంటారు? డైరెక్ట్ గా ఆమె గుట్టు విప్పినట్టుగా కనిపిస్తుంది. ఎస్, మొన్న కొడుకు ఎంగేజ్మెంట్ లో కూడా ఏం జరిగింది అనేది కూడా మనం చూసాం. ఎస్, ఈ రాజకీయాలంతటినీ కూడా మనం ఏ విధంగా చూడాలి? ఇవి రాజకీయాల కోసమే అవసరమని అనుకుంటారా, అనుకోవచ్చు అంటారా ఏంటి?
ప్రత్యక్షంగా గత కొద్ది రోజులుగా, అంటే ఇప్పుడు రాజకీయంగా కానీ పక్కన పెడితే గత కొద్ది రోజులుగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి YS Sharmila మధ్య ఆ వివాదం కొనసాగుతానే ఉంది. ఎందుకంటే ఒక 2 సంవత్సరాలుగా కూడా వాళ్ళు అంటి ముట్టనట్లుగానే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. అయితే ఎప్పుడైతే YS Sharmila అక్కడ తెలంగాణలో సొంతగా పార్టీ పెట్టారో, పార్టీ పెట్టిన తర్వాత ఆ కాంగ్రెస్ లో విలీనం చేశారో, ఆ తర్వాత మళ్ళీ ఏపీ నుంచి కూడా ఆమె పూర్తిగా బాధ్యతలు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి ఈ వివాదం బాగా పెరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఆ షర్మిల కుమారుడి యొక్క ఎంగేజ్మెంట్ లో కూడా మనం ప్రత్యక్షంగా చూసాం. సీఎం జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక్క నిమిషం మాత్రమే వచ్చి ఆ అల్లుణ్ణి దీవించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూసాం. ఆ తర్వాత ఆమె ఎప్పుడైతే అక్కడ పిసిసి ఎక్కడ ఏపీ పగ్గాలు ఎప్పుడైతే చేపట్టారో అప్పటి నుంచి మాత్రం వైసీపీలో ఒక బాంబ్ బ్లాస్ట్ అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి మనం చూస్తా ఉన్నాం వైసీపీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఆ షర్మిలని ఎట్లా దూషిస్తా ఉన్నారో, ముఖ్యంగా ఆ సోషల్ మీడియా వేదికగా కూడా ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారో చూస్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా అయితే గతం ఇదంతా ఒక ఎత్తు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా ఒక సభలో వైఎస్ మా కుటుంబాన్ని చీలుస్తున్నారు టీడీపీ నాయకులు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అవును.
దానికి సంబంధించి ఎవరైతే చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు కూడా కౌంటర్ చేయడం జరిగింది. అయితే ప్రత్యక్షంగా వాళ్ళ మధ్య వివాదం నడుస్తుంది అనడానికి ఆమె రాజకీయాల్లోకి కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్ పార్టీ విలీనం చేయడం, ఈ రోజు ఏపీ పగ్గాలు ఆమె చేపట్టడం, మరి ఆ రాజకీయాల్లో కూడా ప్రత్యక్షంగా ఆమె జగన్ ని టార్గెట్ చేసుకుంటూ ముందుకు పోవటం మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో విభేదాలు ఉన్నాయి, ఆమె పోటీగా వెళ్తుంది, గత 2 సంవత్సరాలుగా కూడా వాళ్ళకి సఖ్యత లేదు అనడానికి నిదర్శనంగా కనపడతా ఉంది. అయితే ఇప్పుడు ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక సభలో కూడా కొత్తగా పార్టీల నుంచి కొత్త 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 నాయకులు పుట్టుకొస్తున్నారు నాకు యాంటీగా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది, అది ఇండైరెక్ట్ గా. అయితే ఇప్పుడు షర్మిల అయితే దానిపై పూర్తిగా కౌంటర్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డికి చాలా తేడా ఉంది. ఈ రోజు కుటుంబంలో ఈ చీలికలు వస్తున్నాయంటే కారణం ఖచ్చితంగా అతను జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఆమె మాట్లాడిన మాటలు సీఎం ఎప్పుడైతే అయ్యాడో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మారిపోయారు. అప్పటి నుంచి ఇంతకు ముందున్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డికి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంబంధం లేదని చెప్పేసి కూడా YS Sharmila చెప్పడం జరిగింది. అయితే ఈ మాటల వెనక మాత్రం వాళ్ళ మధ్య ఖచ్చితంగా ఘోరమైనటువంటి గ్యాప్ అయితే ఉందని మాత్రం స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ ఆమె పర్యటనలు మొదలు పెట్టారు, ఉత్తరాంధ్రలో పర్యటన మొదలు పెట్టారు. మన బాధ్యతలు తీసుకున్నప్పుడు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని విమర్శించినటువంటి పరిస్థితి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులను కూడా ఎత్తి చూపుతూ ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఆమె మాట్లాడినటువంటి మాటలు కూడా కాస్త వాళ్ళ వైసీపీలో మాత్రం చాలా ఇబ్బందికరంగానే మారిందని చెప్పుకోవచ్చు వాతావరణం.
Yes
ఇప్పుడు ఉత్తరాంధ్ర పర్యటనలో కూడా అదే పరిస్థితి. నిన్న వైవి సుబ్బారెడ్డి మాట్లాడిన మాటలకు కానీ, అదేవిధంగా వైసీపీలో ఎవరైతే షర్మిల గురించి మాట్లాడుతున్నారో ఆ మాటలకు కూడా ఆమె రీకౌంటర్ ఇస్తూ ఒక్కొక్క కౌంటర్ కి రీకౌంటర్ ఇస్తూ కూడా ముందుకెళ్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ పరిణామాలన్నీ చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరి వీళ్ళ మధ్య పెద్ద ఒక గ్యాప్ ఉంది, వీళ్ళ మధ్య కుటుంబంలో మాత్రం చీలికలు వచ్చాయి అనటంలో మాత్రం ఏ మాత్రం కూడా ఆ సందేహం లేదంటానికి మాత్రం గత 2 రోజులుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గాని అదేవిధంగా YS Sharmila గాని చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు మాత్రం ఖచ్చితంగా అర్థం పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
yes yes
మరి ముఖ్యంగా మరి ఇది ఎక్కడికి దారి తీస్తుంది ఏందనేది మాత్రం అర్థం కాని పరిస్థితి.
yes
ఒక పక్క వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అభిమానులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని ఏ విధంగా స్వీకరించాలో అర్థం కాక వాళ్ళు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
right. Yes, ఖచ్చితంగా. Yes, right. Thanks for the update Sambasivarao.
Rajasekhara Reddy గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం.
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఇంతకు ముందైతే మనం షర్మిల ఏ విధంగా వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. కుటుంబం విడిపోవడానికి ప్రత్యక్షంగా జగన్ అనే కారణమని కూడా ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎస్, ఈ వ్యాఖ్యలు మనం ఏ విధంగా చూడాలంటారు ఏంటి?
గత కొన్ని నెలలుగా చూస్తున్నటువంటి పరిస్థితులు, పరిణామాలకు ప్రస్తుతం అన్నా చెల్లెల మధ్య జరుగుతున్న మాటలో కూడా చాలా తోటాలు వెళ్తున్నాయి. అందుకు ప్రత్యక్ష నిదర్శనం రాజకీయాల్లో ఇరు ప్రధాన పార్టీల నుంచి ఒకరు షర్మిల ప్రాతినిధ్యం వహిస్తుంటే మరొకరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకరు అధికారంలో ఉన్నారు, మరొకరు అధికారం కోసం పోరాడుతున్నారు. అందుకు వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్ బిడ్డలుగా ఇరువురు కూడా రాష్ట్ర పాలనా దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అన్నా చెల్లెల మధ్య కూడా మాటల చుట్టాలు కూడా విమర్శలకు దారితీస్తున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి లేరు. ముఖ్యంగా తన ఏదైతే తండ్రి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన పూర్తిగా విస్మరించారు. నాడు వ్యవసాయానికి రైతులే ఆధారంగా వైఎస్ఆర్ ఆశిస్తే దానికి పూర్తిగా వ్యవసాయం కూడా దండగన్న రీతిలో కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నారు. అభివృద్ధి అనేది కూడా 0% ఉంది కొనసాగుతుంది ఏపీలో అని చెప్పి ప్రధాన అంశాలతో పాటు ప్రస్తుతం తన కుటుంబం పూర్తిగా చీలిక రావడానికి కారణం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన చేతులారా చేసుకున్నారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం తన తల్లి విజయంతో పాటు వైఎస్ కుటుంబీకులు కూడా ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పుకొస్తారు YS Sharmila. ప్రస్తుతం ఈమె మాటలు కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ సన్నిహితుల మధ్య కూడా తీవ్ర చర్చలు దారిస్తుంది. ఏదైతే గత కొంతకాలంగా అన్నాచెల్లెల మధ్య ఏర్పాటు కొనసాగుతున్న తరుణంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ గా YS Sharmila బాధ్యత చేపట్టినప్పటి నుంచి కూడా జిల్లాల పర్యటన నేపథ్యంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా వచ్చే రానున్న ఎన్నికల్లో ఏ విధంగా అభ్యర్థులు నిలబెట్టే అంశాల మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లాల పర్యటన భాగంగా ప్రస్తుతం తన కుటుంబం కూడా పూర్తిగా చిన్న భిన్నం కావడానికి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందుకు కారణం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వైఎస్ చేసిన ఈ
రైట్ శ్రీనివాస్.